యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా రాత్రి స్వామి అమ్మవార్ల ఎదుర్కోలు మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ ఎదుర్కోలు మహోత్సవంలో యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు, ఆలయ ఏఈఓ భాస్కర్ రావు, చైర్మన్ నరసింహమూర్తితో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, భక్తులు, స్థానికులు పాల్గొన్నారు. స్వామి అమ్మవార్లను ప్రత్యేక అలంకారంలో ఊరేగించి ఆలయ తూర్పు రాజగోపురం ముందు ప్రత్యేక వేదికపై ఎదురెదురుగా అధిష్ఠింపచేసి ఎదుర్కోలు తంతును వైభవంగా నిర్వహించారు అర్చకులు. స్వామివారి తరపున ఆలయ ఈవో భాస్కర్రావు, అమ్మవారి తరపున ఆలయ చైర్మన్ నరసింహమూర్తి పెళ్లి పెద్దలుగా ఉండి ఎదుర్కోలు తంతును నిర్వహించారు. ఎదుర్కోలు మహోత్సవంలో భాగంగా ఇరు వర్గాల మధ్య వాద సంబంధాల నడుమ ఎదుర్కోలు మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఇరు వర్గాల మధ్య వాద సంబంధాలు, ఒప్పందాలు, చర్చల అనంతరం స్వామివారు తనకు నచ్చారని, అమ్మవారు తరపున వారు అమ్మవారు తమకు కూడా నచ్చారని స్వామివారి తరపు వారు అంగీకరించడంతో ఎదుర్కోలు మహోత్సవం ముగిసింది. అనంతరం వేద పండితులు స్వామి అమ్మవార్ల కళ్యాణం కోసం మంచి ముహూర్తాన్ని నిర్ణయించారు. రేపు రాత్రి 8:45 ఆలయ మాడవీధి నందు తిరుకల్యాణ మహోత్సవము రాత్రి తులా లగ్న పుష్కరాన సుముహూర్తమున నిర్ణయించారు. దీనికి ఇరు వర్గాల వారు ఒప్పుకోవడంతో నిశ్చయ తాంబూలాలను మార్చుకోవడంతో ఎదుర్కోలు తంతు ముగిసింది.
యజ్ఞం విహవేదుషస్వాస్య కర్మ హరివో మేదినంత్వా.
ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూప పశవో వదంతి.
नो मन्द्रे शमोर्जन्दुहाना धेनुర్వాకస్మానుపసుష్టుతైతు.
ఆశిశుషానో వృషభో న యుగ్మో ఘనా ఘనః శోభనశ్చర్షణీనా.
సంక్రందనో నిమిష ఏకవీరः శతగుంసేన అజయత్శాకమింద్రः.